ప్రభుత్వ, ప్రైవేట్ కళాశాలలకు రాజకీయ పార్టీలు, విద్యార్థి సంఘాల నాయకులకు అనుమతి లేదంటూ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన జీవోను వ్యతిరేకిస్తున్నట్లు స్టూడెంట్ జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు హేమాద్రి యాదవ్ చెప్పారు. విద్యార్థి సంఘాల హక్కులను కాలరాస్తూ ప్రభుత్వం విడుదల చేసిన జీవోను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ మంగళగిరి తాడేపల్లి సర్వీస్ రోడ్లో గల విద్యాభవన్ కు వివిధ జిల్లాల ఏపీ జేఏసీ నాయకులు చేరుకున్నారు. జేఏసీ నాయకులు విద్యాశాఖ కార్యాలయంలోకి వెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. రోడ్డుపై బైఠాయించి స్టూడెంట్స్ నాయకులు జీవోను వ్యతిరేకిస్తూ నినాదాలు చేపట్టారు.
ఒరే బాయ్, ఇక్కడ చేయదు కదా, ఇది మెయిన్ ఆఫీస్ ఇది.
సార్ మేము చేయం సార్, జస్ట్ రిప్రజెంటేషన్ ఇచ్చేసి వెళ్ళిపోతాం సార్.
ఒరే బాబు, మెయిన్ వెళ్తుందమ్మా, అక్కడ నుంచోండి, పంపిస్తాను నేను.
మీరు జస్ట్ వినతి పత్రం ఇచ్చేసి
మీలో ఎక్కడ ఎలా చేపిస్తాం అక్కడే చేసుకుంటారు. ఎవరు లక్ష్మణ్ గారు ఎమ్మెల్యే గారు వచ్చి, ఎమ్మెల్యే గారు వచ్చినా ఇక్కడ నిల్చుంటారు. ఇది మీ ప్లేస్, ఇది ఎదురుగా
విద్యార్థి సంఘాల ఐక్యత, విద్యార్థి సంఘాల ఐక్యత.
చేసుకుని అన్నారు. మీ యొక్క నిరసన వ్యక్తం చేయించాం, చక్కగా మీరు కోఆపరేట్ చేస్తాం. మీరు కూడా మా సహకరించి మీ
మేము మీకు సహకరించి
బాయ్, ఇదో మా స్టేట్ ఆఫీస్ వాళ్ళు ఒప్పుకునే మొత్తం మంది మాకేముంది.
సార్, సార్ చెప్పండి సార్, కమిషనర్ సార్కి.
ఒక మాట అడగండి, ఒక మాట అడగండి బాయ్. మీరు కొంతమంది వచ్చేసి మొత్తం కలుస్తున్నది కట్టపద్ధతి నాది. ఇది ఎవరు మీ మీ సమస్య పరిష్కారం కోసం కలవాలని.
ఆరు మందే సార్, ఆరు మందే.
నా పేరు హేమాద్రి యాదవ్, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్ జేఏసీ రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ ఆగస్టు ఒకటో తారీఖున ఒక ఉత్తర్వు పాస్ చేయడం జరిగింది కమిషనర్ గారి నుంచి. విద్యార్థి సంఘాలు అవుతాయి, ప్రజా సంఘాలు అవుతాయి, మిగతా ఏ వాళ్ళైనా కూడా ప్రభుత్వ పాఠశాలలో కానీ కళాశాలలో కావడానికి కూడా రాకూడదు, ఎంటర్ అవ్వద్దని చెప్పి ఒక చీకటి జీవోని విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క జీవో వల్ల విద్యార్థి సంఘాల యొక్క నైతికతను దెబ్బతీసే విధంగా, విద్యార్థి యొక్క సంఘాల యొక్క నోటికి గుడ్డ కట్టే విధంగా, మా యొక్క హక్కులు కాలు రాసే విధంగా ఈ జీవో విడుదల చేశారని చెప్పి ఈరోజు మా యొక్క ఏపీ స్టూడెంట్ జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రాష్ట్ర కమిటీ వాళ్ళందరూ కూడా ఇక్కడ తరలి రావడం జరిగింది. కమిషనర్ గారికి మా యొక్క మొర చెప్పుకున్నామని ఇక్కడికి వచ్చాము. ఈ యొక్క ఉత్తర్వుల వల్ల అన్ని పార్టీలు కూడా మీరు మీరు ఇచ్చారు, ఏ రాజకీయ పార్టీలు రాకూడదని మేము దాన్ని స్వాగతిస్తున్నాం సార్. కానీ విద్యార్థుల యొక్క సంక్షేమం కోసం పాటుపడుతూ విద్యార్థుల యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి ఒక బ్రిడ్జిలాగా మేము మధ్యలో ఉండి అనేక సమస్యలు మీ దృష్టికి తీసుకువచ్చి.
నా పేరు ముక్తార్ బాషా,
ఏపీజేఏసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఈరోజు విద్యా కమిషనర్ గారు ఒక జీవో ఇచ్చారు, thirty bar sixty seven two thousand twenty five A and I. ఈ జీవో ఎందుకు ఇచ్చారండి అంటే విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు ప్రభుత్వ పాఠశాలలో, కార్పొరేట్ పాఠశాలలో అనుమతి లేదు. ఏదైనా సమస్య ఉంటే ఎవరు చెప్పాలి? DO గారికి, ఆర్సీ గారికి చెప్పాలి అని మీరు జీవో ఇచ్చారు. అంటే ఈ రోజు ఇదే ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో వేలకు వేలు ఫీజులు దోచుకుంటారు. ఆ విషయం మీకు తెలియదా? ఈరోజు సొసైటీ పేరుతో ఇదే ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో లక్ష ఫీజులు వసూలు చేస్తారు. ఆ విషయం మీకు తెలియదా? మీకు తెలియకుండా ఉన్నారా? మేము మిమ్మల్ని ఈరోజు ఒకటే ప్రశ్నిస్తున్నాం, దాని మీద మీరు దండయాత్ర చేయండి. అంతేగాని విద్యార్థి సంఘాలు ఏ ఎక్కడ తప్పు జరిగితే దాన్ని మేము నిలదీనుకుంటే మమ్మల్ని ఈరోజు అరెస్ట్ చేస్తాం. ఎందుకు? లోపల జరిగే అక్రమాలను ఏడ బయట పెడతామని. అంటే అక్రమాలు బయట పెడతారు ఈరోజు.